Hi friends, welcome to Amaravati Muchatlu. Please మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఫ్రెండ్స్ చూడండి, రోడ్డు నెంబర్ N9 E5 జంక్షన్లో జరుగుతున్నటువంటి ఈ రోడ్డు పనులు, అలానే ఈ రోడ్డుకి మధ్యలో ఉన్న చెట్లు అయితే చాలా డెవలప్ అయితే చేస్తున్నారు ఈ రోడ్డులో.
దగ్గర డివాటరింగ్ పనులు అయితే మొదలు పెట్టారండి. ఇక్కడే చూసుకోవచ్చు మీరు. ఇది వచ్చేసి అండర్ గ్రౌండ్ వాటర్ లైన్లకు సంబంధించినటువంటి ఈ ఇక్కడ లైన్ల దగ్గర అయితే వాటర్ డివాటరింగ్ అయితే జరుగుతుంది ఈ రోజు. ఇది చూసుకోవచ్చు. అలానే అటు పక్కన ఉన్న రోడ్డు పక్కన ఉన్న చెత్త చెదరాన్ని కూడా అయితే మొత్తం ఈ జేసీబీతో అయితే క్లీన్ అయితే చేస్తున్నారు. మీకు అది కూడా చూపిస్తాను. మన ఛానల్ ఏమైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ amaravati ముచ్చట్లను అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇది వచ్చేసి సచివాలయం బ్యాక్ సైడ్ అన్నమాట. వెలగపూడి ఇటు ఈ రోడ్లోనే మొత్తం ఈ రోడ్డు పనులు కూడా అయితే స్టార్ట్ అయితే చేశారు. ఈ అమరావతిలో పనులు చకచక అయితే జరుగుతున్నాయండి. మీకైతే ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూనే ఉంటాం మేము. ఇదంతా చూసుకోవచ్చు. ఇదిగోండి ఇక్కడ ఈ రోడ్డుకి సంబంధించినటువంటి పనులు కూడా అయితే స్టార్ట్ చేశారు. ఇది చెప్పాను కదా, ఇది వచ్చేసి సచివాలయం అన్నమాట, amaravati సచివాలయం. ఇదిగోండి ఇక్కడ అయితే పనులు అయితే జరుగుతున్నాయి. అమరావతిలో ప్రతి ఒక్క పని మీకైతే ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూనే ఉంటాం. ప్లీజ్ అండి, మీ సపోర్ట్ అయితే మాకైతే ఉండాలి. ఇగో చూస్తున్నారు కదా, ఎప్పుడు ఈ రాజధాని పనులు స్టార్ట్ అయిన కాడ నుంచి పనులు చాలా అయితే స్పీడ్ గా అయితే చేస్తున్నారు. ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, ఇంకా మనం అమరావతిలోని చాలా పనులు అయితే చూడాలి. అలానే amaravati చాలా త్వరగా అయితే డెవలప్ అయితే అవ్వాలి. ఇది కూడా మీరు చూసుకుంటే ఈ సైడ్ చూసారు కదా, మొత్తం చెట్లు అయితే ఎలా అయితే పెట్టారో. అసలు amaravati మొత్తం పూర్తి అయిపోతే ఇలా ఇంత బ్యూటిఫుల్ amaravati సిటీగా, క్యాపిటల్ సిటీగా అయితే మనం అయితే చూస్తాం. ఇదండి మామూలుగా మనం ఇటైతే వెళ్ళిపోతే డైరెక్ట్ సచివాలయం ఎంట్రన్స్ వైపు అయితే వెళ్తాం అనమాట. ఇటు వెళ్ళిపోతే మనం డైరెక్ట్ విట్ యూనివర్సిటీ వైపు అయితే వెళ్తాం. ఇదండి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ అయితే ఇచ్చి amaravati ముచ్చట్లని సపోర్ట్ అయితే చేయండి.